Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, గ్యాస్ కన్జ్యూమర్లు, ఇండియన్ గ్యాస్ కన్జ్యూమర్లు తమ కేవైసీని ఆన్లైన్లో స్వయంగా చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. ఇది ఓన్లీ ఇండియన్ గ్యాస్ కన్జ్యూమర్స్ మాత్రమే. భారత్ గ్యాస్, హెచ్పి గ్యాస్ వేరేలా ఉందన్నమాట. ఎవరైతే ఇండియన్ గ్యాస్ వాడుతున్నారో వారు తమ మొబైల్లో రెండు యాప్లను ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు యాప్లు ఇన్స్టాల్ చేసుకుంటే మీ యొక్క కేవైసీని మీ గ్యాస్ ఆఫీస్కు వెళ్లకుండానే స్వయంగా మీరే చేసుకోవచ్చు. అది ఎలాగో చూడండి. ముందుగా మీరు మీ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్లో ఫస్ట్ వచ్చేసి ఆధార్ ఫేస్ ఆర్డి అని చెప్పేసి ఒక యాప్ ఉంది. దీన్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. దీని యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇది ఖచ్చితంగా ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇది చేసుకుంటేనే మనకు KYC చేసుకునే ఆప్షన్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ గ్యాస్ సంబంధించిన యాప్ ఇండియన్ ఆయిల్ వన్ అని చెప్పి ఉంటుంది ప్లే స్టోర్లో. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. నేను ఇప్పుడు ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. ఇక్కడ ఓపెన్ మీద ట్యాప్ చేసిన తర్వాత మనకి ఇలా స్క్రీన్ వస్తుందన్నమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, మీరు కొత్తగా యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు యాప్ను ఆల్రెడీ వాడుతుంటే లాగిన్ అయితే సరిపోతుంది. కొత్తగా లాగిన్ అయితే ఇక్కడ రిజిస్టర్ అని చూడండి. ఇక్కడ రిజిస్టర్ మీద క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, అలాగే ఇక్కడ మీ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ ఇచ్చి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆల్రెడీ కనుక ఈ యాప్ను వాడుతుంటే డైరెక్ట్గా లాగిన్ అవ్వండి. ఇక్కడ మీరు మీ యొక్క యూజర్ నేమ్, పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ కావచ్చు. ఇప్పుడు నేను నా అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ అవుతున్నాను. ఇక్కడ చూడండి, లాగిన్ అయిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. ఇది ఓన్లీ ఇండియన్ కన్జ్యూమర్స్ మాత్రమే. హెచ్పి గ్యాస్, భారత్ గ్యాస్ వేరేలా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీ యొక్క లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఫోటో కనిపిస్తుంది. నాది ఆల్రెడీ KYC అయిపోయిందనమాట. కాబట్టి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఆధార్లో ఉన్న ఫోటోను ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు KYC ఎలా చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూడండి, my profile అని కనిపిస్తుంది. దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ఇక్కడ చూడండి, మీ ప్రొఫైల్లో కనిపిస్తుంది ఇక్కడ LPG ID, subsidy ఉందా లేదా అని. ఇప్పుడు KYC status ఇక్కడ గ్రీన్ కలర్ కనిపిస్తుంది చూడండి, టిక్ మార్కు. అంటే నాది ఆల్రెడీ KYC అయిపోయిందనమాట. అందుకే ఇక్కడ గ్రీన్ కలర్ చూపిస్తుంది. వేరే మార్క్ ఉంటే అంటే ఆరెంజ్ కలర్లో ఉంటుంది, ఆరెంజ్ కానీ రెడ్ కలర్లో కానీ ఉంటుంది. వారు ఇక్కడ కేవైసీని చేసుకోవచ్చు. ఇక్కడ కన్జ్యూమర్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి, నేము, స్టేటస్, కన్జ్యూమర్ నంబర్ మరియు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నంబర్ ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే డిస్ట్రిబ్యూటర్ డీటెయిల్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. మీరు ఏ గ్యాస్ అయితే వాడుతున్నారో ఆ సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు నేను మీకోసం మళ్ళీ నా యొక్క కేవైసీని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇది రీకేవైసీ అనమాట. ఈ రీకేవైసీ మీద ట్యాప్ చేయండి. ఇక్కడ ఫేస్ స్కాన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీ యొక్క ఫ్రంట్ కెమెరాను దీని ఎదురుగా పెట్టండి. బ్యాక్గ్రౌండ్ ప్లెయిన్గా ఉండాలి. ఇక్కడ చూడండి, పైన ఒక టిక్ మార్క్ వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే మీ యొక్క ఐస్, కళ్ళను రెండుసార్లు బ్లింక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇమేజ్ క్యాప్చర్డ్ సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. ఇలా మీ ఫేస్ స్కాన్ ఆధార్ అథెంటికేషన్ ద్వారా మీ యొక్క ఇండియన్ గ్యాస్కు కేవైసీని మీరు ఆన్లైన్లోనే మీరే స్వయంగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.